హలో ఫ్రెండ్స్, నేను మీ naveen goggela. ఈరోజు నేను మా పెరట్లో ఉన్న seethaphalam చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది seethaphalam. సాధారణంగా మనలో చాలామంది బయట మార్కెట్లో సీతాఫలాలు కొంటూ ఉంటారు. అవి చాలా వరకు క్వాలిటీ బాగుండవు. ఎందుకంటే అవి పండు దశకు రాకముందే కోసేసి అమ్ముతుంటారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందిగా, ఇది ఇంకా పండు దశకు రాలేదు. చాలా ప్లేసెస్లో నేను చూశాను, ఇలాంటి పచ్చికాయల్ని కోసేసి మక్కబెట్టి అమ్ముతున్నారు. అవి ఏమాత్రం టేస్ట్ ఉండవు. మరి మంచి పండును గుర్తించడం ఎలా అంటే, అది బ్రైట్గా లైట్ పింక్ అండ్ వైట్ కలర్లో లైన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి క్లియర్గా కనిపిస్తున్నాయంటే అది మంచి పండు అని అర్థం. ఇవి తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మెయిన్గా hair fall, అదే జుట్టు రాలుతుంటుంది కదా, వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. రిజల్ట్ కూడా బాగుంటుంది. అలా అని రాలిపోయిన హెయిర్ మళ్ళీ తిరిగి వస్తుందని అయితే నేను చెప్పడం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి హెయిర్ ఏదైతుందో అది రాలిపోకుండా దృఢంగా ఉంటుంది.